Hello అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
విజ్ఞాన్ గారు, తెలంగాణలో బోనాలు అనేది చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతూ ఉంటారు. గవర్నమెంట్ కూడా దాని మీద చాలా ఆసక్తితో ప్రాముఖ్యత కల్పించి, సో మనం చూస్తూ ఉంటాం దేవాలయాలలో ఎంత భక్తి శ్రద్ధలతో భక్తులు వెళుతూ ఉంటారో అక్కడ చేయాల్సిన కార్యక్రమాలు కూడా అధికారులు కూడా అంతే బాధ్యతాయుతంగా చేయడం మనం చూస్తూ ఉంటాం. అండ్ ఈ బోనాలు అంటే మనకు బల్కంపేట ఎల్లమ్మ వారే గుర్తొస్తూ ఉంటారు. అయితే అక్కడ ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుందంటూ మనం వార్తల్లో చూసాం. అక్కడ ఉండే కొంతమంది ప్రభుత్వం పడిపోవాలి, ప్రభుత్వం పోవాలి అంటూ శాపనార్థాలు పెడుతున్నారు అని. యాక్చువల్గా ఇటువంటి అంటే దైవ సంబంధిత కార్యక్రమాలు జరిగేటప్పుడు దీవెనలు, ప్రశాంతంగా అంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. బట్ అక్కడ ఒక నెగిటివిటీ చోటు చేసుకుందంటూ కొన్ని వార్తల్లో చూసాం. ఏం జరిగింది?
ఫస్ట్ దీంట్లో రెండు ఉన్నాయి కోణాలు. ఒకటి కుట్ర కోణం, ఒకటేమో సఫకేషన్. సఫకేషన్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్, కుట్ర కోణం తర్వాత. మన దేశంలోనే ప్రాముఖ్యత చెందిన టెంపుల్స్లో బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ ఒకటి. సీరియస్లీ అంబానీ వాళ్ళ వైఫ్ కూడా వస్తుంది అక్కడికి వచ్చి చక్కగా పూజలు చేసి వెళ్తారు. ఇంకా ఏ మహామహులు వస్తారు, మంచి టెంపుల్ అది. కాకపోతే మన కర్మ ఏంటంటే మన హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి టెంపుల్కి మంచి టెరిటరీ ఉంది, అండ్ చిలుకూరికి మంచి టెరిటరీ ఉంది. ఈవెన్ చాలా టెంపుల్స్కి కొంచెం కొద్ది ఒకటి అంటే బాగా ఫేమస్ ఉన్న టెంపుల్స్ ఇవే కదా. అండ్ ఇదేంటి మన ఇంకో టెంపుల్ చిలుకూరికి ఉంది, బిర్లా టెంపుల్ కూడా ఒక టెరిటరీ ఉంది, సంఘీకి టెరిటరీ ఉంది, కీసరగుట్టకి టెరిటరీ ఉంది.
అవును
కానీ ఒక బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కే సరైన టెరిటరీ లేదు పాపం. రోడ్డు మీద కరెక్ట్గా టెంపుల్, అసలు నువ్వు ప్రదక్షిణలు కూడా సరిగ్గా చేయలేవు. రోడ్డే ఇంకా అసలు టెంపుల్ గోడ దాటితే పెద్ద రోడ్డు.
అవును,
మళ్ళీ ఆ రోడ్డు ఎలాంటి రోడ్డు, అటు అమీర్పేట ఎస్ఆర్ నగర్ దాటిన తర్వాత బల్కంపేట, ఆ టక్కున వెంటనే మళ్ళీ ఆ బేగంపేట నుంచి వచ్చే వాళ్ళందరూ ఎక్కి ఆ సనత్ నగర్ ఫ్లైఓవర్.
హెవీ ట్రాఫిక్ ఉండే రూట్.
మళ్ళీ బోనాలు అయ్యేది సండే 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 ఎర్రగడ్డ మార్కెట్, ఆ మార్కెట్ ఎడ్జ్ అంతా ఆ ఫ్లైఓవర్ దగ్గర మళ్ళీ బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్, బీభత్సమైన రష్. మళ్ళీ అదే సండే మాట్లాడుకుంటే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ ఆపోజిట్లోనే అక్కడ కొంచెం ఇక్కడే పెద్ద market, fish market, chicken market అన్నీ ఉంటాయి. పెద్ద ఫిష్ మార్కెట్, ఫుల్ జనాలు వస్తారు, ఐదు వందలు ఆరు వందల మంది. నేను కూడా వెళ్తా అక్కడికి. టైట్, బాగా టైట్ తెలుసా అసలు. ఇంకా నార్మల్ డేస్లోనే ఆ రోడ్డు దాటడం కష్టం, భక్తులు వస్తూ ఉంటారు. బోనాల టైంలో ఎలా దాటుతావు అసలు? అసలు అటువైపు వెళ్ళడానికే ధైర్యం చేయరు ఎవరు. రీజన్ కూడా ఉంది పాపం, ఆ టెంపుల్కి నిజంగా టెరిటరీ లేదు. ముందు ఒక షెడ్ వేసుకున్నారు, పక్కన షెడ్ వేసుకున్నారు. ఇప్పుడు నువ్వు మేకనో తలకైనా కొయ్యాలి అనుకున్నా చాలా ఇరికిరిగా చేయాలి. అట్లా ఆ పని కనీసం ఇంత ప్లేస్ అన్న అవుతుందిగా, నీకు నిలబడ్డానికే కష్టం అక్కడ, నీకు అంత ప్లేస్ దొరకవు. అండ్ సండే రోజు లెవెన్ నుంచి వన్ వరకు ఊపిరి కూడా ఆడదు. ఎందుకు చెప్పనా? అందరూ అమ్మకి కోడిని బలిచ్చి కోసుకొని వండుకొని తినాలని అనుకుంటారు, అంతేగా. ఇంత మందో మార్బలమో తాగి అమ్మకి సాకపోసో ఇంకేదో చేసో పెట్టేసి కోడి కోసం తినాలి.
అవును.
ఎప్పుడు తింటాడు వాడు? లంచ్కేగా అది. సో లెవెన్ లెవెన్ థర్టీ కల్లా గబగబా పూజ చేసేస్తే ట్వెల్వ్ కల్లా కోడినో మేకనో తలకాయో కాళ్ళో కాలిస్తే తర్వాత దాన్ని వండి తిని తినేసరికి టూ అవుతుంది వాడికి. ప్రిపరేషన్ మన మైండ్లో.
ఎస్.
కానీ అక్కడ నువ్వు అనుకున్న టైంకి జరగదు. నువ్వు లెవెన్కి నిలబడితే ఫోర్ అయినా ఫైవ్ అయినా నీకు ఇంకా అమ్మవారు కనబడరు. పెద్ద ట్రా ట్రాఫిక్ ఉంటుంది, లైన్ పెద్దగా ఉంటుంది, బోనాల సీజన్ అన్ అంత ఉంటుంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇంతటి టైట్ సిచ్యువేషన్లో, చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో మంత్రులు వస్తే వాళ్ళకు ప్రోటోకాల్ ప్రకారంగా జరగండి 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 మంత్రి గారు వచ్చారని ఇవ్వాలి. ఈయన వెళ్ళి అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకొని వస్తాడు. వీళ్ళు వీళ్ళు కూడా ఏం చేయాలి, ప్రజల కోసమే కదా వీళ్ళు కూడా ఉంది. కొంచెం కష్టమైన నీకు అమ్మవారి దర్శనం అయితే అవుతుంది. మరీ నువ్వు అనుకున్న రాజమర్యాదలు అయితే ఆశించొద్దు, ఆ టెంపుల్ అసలు ఆశించొద్దు. నువ్వు పెద్దమ్మ టెంపుల్ అని ఆశించు, నీకు ప్లేస్ ఉంటుంది. ఇక్కడ అసలు ఆశించొద్దు. మొన్న ఇద్దరు మంత్రులు వెళ్ళారు ఆనందం తట్టుకోలేక, మన మేయర్ ఈవిడ కూడా వెళ్ళింది. వాళ్ళకి నాకు సరైన మర్యాద జరగలేదని చెప్పి రోడ్డు మీద కూర్చున్నారు. తర్వాత కొండ సురేఖ గారు వచ్చి వాళ్ళని సర్ది చెప్పి బాబు అని చెప్పి పంపిస్తే జరిగింది. ఈ అయితే వీళ్ళు అలుగుతున్నారు అని తెలిసింది కదా, కొంచెం వాళ్ళని చూసుకోండి అయ్యా అని చెప్పారు పోలీసులు. మంత్రో మార్బాలమో ఎవరు వచ్చినా కూడా పోలీసులు ఏం కొంచెం జనాలు కంట్రోల్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు జనాలు, మంత్రులు, పోలీసులు అంటే పక్కన పెట్టాయి, శివసత్తులు ఉంటారు మధ్యలో. వాళ్ళకి ఖచ్చితంగా ప్లేస్ ఇవ్వాలి. దేవుడు వచ్చేస్తుంది, పూనకం వచ్చేస్తుంది, వాడు ఎటెటు తిరుగుతారో తెలియదు, ఎటెటు పోతారో తెలియదు. వాళ్ళకంటూ ఒక ప్లేస్ ఇవ్వాలి కదా. ఇప్పుడు నీకు జనాలకే ప్లేస్ లేదు, మంత్రులకి ప్రోటోకాల్, మళ్ళీ శివసత్తులు, ఇన్ని ఉన్న టైంలో పోలీసులు సరిగ్గా మేనేజ్ చేయాలి. వాళ్ళ పూజకు భంగం కలుగుద్ది. వాళ్ళు ఇట్లా బోనం ఎత్తుకొని ఆ ప్రదర్శనలు చేసి నిమ్మకాయని కాల్చో కొరడాతో ఏదో చేసి హారతులు వెలిగించి ఆ టూరు ఆ జర్నీ అమ్మవారి దాకా వెళ్తుంది. తర్వాత వాళ్ళ పూజ కంప్లీట్, అలా బొట్టు పెట్టేసి వాళ్ళు చల్లార్చాలి. ఈ టైంలో ఇబ్బందులు అవుతాయి కదా వాళ్ళకి. అయినప్పుడు ఏంటంటే, ఏహే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇట్లుంది, లాస్ట్ ఇయర్ నేను ఎంత చక్కగా బోనం వేసా, అంతకుముందు ఎంత చక్కగా బోనం చేసా, ఇప్పుడు చూడు ఎట్లా చేస్తున్నాను, నాకు ఇంత ఇది ఇబ్బంది కలిగింది, ప్రభుత్వం నాశనం అయిపోను నాశనం అయిపోను అని శాపనార్థాలు పెట్టారు. ఇది ఒకటి. నెక్స్ట్ నాణానికి మరోవైపు, ప్రతి ఏటా బోనాల మీద ప్రభుత్వం కొంత ఖర్చు పెడుతుంది కదా, ఈసారి ప్రతిపక్షం అంతకుమించి ఖర్చు పెట్టింది. కేసీఆర్, ktr డబ్బులు ఇచ్చి ఇంకా ఎక్కువ ఇచ్చి శివసత్తులందరికీ డబ్బులు ఇచ్చి చాలామందిని ఒక గ్రూప్ని పిలిచి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు చెప్తే జనాలు వింటారు, మీ మాట చాలా ఇది. ఎందుకంటే ఉగాది ఉగాదికి పంచాంగ శ్రవణం ఎంతో ప్రతి బోనాలకి ఆ అది రంగం అంత ఫేమస్ తెలంగాణలో, హైదరాబాద్లో.
హ్మ్.
ఇంకా వాళ్ళ చేత చెప్పిస్తే జనాలు వింటారేమో, ఈ ప్రభుత్వం కూలిపోను, ఈ ప్రభుత్వం నాశనం అయిపోద్ది చూడండి, అది చూడండి ఇదని వీళ్ళు వీళ్ళ చేత చెప్పించడానికి లక్షల లక్షలు కోట్ల కోట్ల డబ్బులు ఇచ్చారు.
అవును. కానీ మా మాట్లాడేది అమ్మవారు కదా! ఎందుకు శివశక్తులని మనం పేరు తీస్తున్నాం?
అదే చెప్తున్నా, నిజంగా అమ్మవారు శివసత్తులు వచ్చిన వాళ్ళు ఏం అనట్లా, ఫేక్ వాళ్ళని సృష్టించి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళకు పూనకం వచ్చినట్టు చేసి చెప్పిస్తున్నారు కేసీఆర్, ktr. ఇది జరిగింది ఓవరాల్. ఇప్పుడు ఇక్కడ నాశనం అయిపోయిన అన్నదంతా వీళ్ళే. నిజంగా అమ్మవారికి పూనకం వస్తే మామూలుగా వాళ్ళు వాళ్ళు ఎవరిని ఏమన్నారు, ఏం పట్టించుకోరు. వాళ్ళ వాళ్ళకి జరిగే మర్యాద వాళ్ళకి ఇస్తారు ప్రతి గుడిలో. వాళ్ళు కూడా హ్యాపీగా వెళ్తారు. మంత్రులు కూడా అర్థం చేస్తారు, మంత్రులు కూడా వాళ్ళ కాళ్ళను పట్టుకుంటారు, దండం పెడతారు, అవన్నీ ఉంటాయి. ఫేక్ వాళ్ళు చేసినటువంటి స్టేట్మెంట్ ఇది ఓవరాల్గా.
హ్మ్. సో, మరి దీనికి సంబంధించి ఏంటి? అంటే ఎట్లా భక్తులు ఏ ఏం చెప్పే అవకాశం ఉంటుంది?
అంటే ఏ చిన్న సిచ్యువేషన్ దొరికినా కేసీఆర్ దాన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటున్నాడు, ktr కానీ కేసీఆర్ కానీ కాంగ్రెస్ని ఏదో ఒకటి చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి. అండ్ ఇంకోటి, for your information, crime rate పెంచుతున్నారు వీళ్ళు కావాలని. జైలు నుంచి విడుదలయ్యే ఖైదీలు ఉంటారు కదా, వాళ్ళందరినీ తీసుకెళ్ళి వాళ్ళని కొని, డబ్బులతో వాళ్ళని కొని ఇంకా నేరాలు చేయండి రా అంటే పోలీస్ స్టేషన్లు నిండాలి, నేరాలు బాగా జరగాలి. అప్పుడు వీళ్ళు ఏమంటారంటే, మా ప్రభుత్వంలో మేము ఎంత కంట్రోల్ చేసామో చూసారా, మీ ప్రభుత్వం వచ్చాక నేరాల సంఖ్య పెరిగింది, ఇది రాక్షస ప్రభుత్వం అని ఒక స్టేట్మెంట్ ఇస్తారు.
అంత కాన్ఫిడెంట్‌గా ఎలా చెప్తున్నారు మీరు?
తెలుసు కాబట్టి, కనుక్కున్నాం కాబట్టి, తెలుసు కాబట్టి చెప్తుంది అంత కాన్ఫిడెంట్గా. నెక్స్ట్ మళ్ళీ చాలామంది ఖైదీలతోనే మాట్లాడాం మనం. అండ్ ఆ తర్వాత ఇంకొకటి ఏం చేస్తున్నారు వీళ్ళు, నెక్స్ట్ ఇప్పుడు బోనాలు టార్గెట్ అయింది కదా, నెక్స్ట్ బతుకమ్మ టార్గెట్ చేసి చీరలు ఇవ్వరు. అసలు ఆ చీరలు ఎవడు కట్టుకోడు ఫస్ట్ ఆఫ్ ఆల్. బతుకమ్మ చీరలు అనేది పెద్ద ఫ్రాడ్. వాళ్ళకి సంబంధించిన మనుషులకి కాంట్రాక్ట్లు ఇచ్చుకొని డబ్బులు సంపాదించుకున్న కాన్సెప్ట్, అసలు పెద్ద స్కామ్ అది బతుకమ్మ చీరలు అనేది. వీళ్ళు కూడా ఎవరు కట్టుకోరు, ఆ పొలాల చుట్టూ కంచెలు వేసుకుంటారు అనమాట. ఎవడు కట్టరు ఆ చీరలు. సర్వ అంటే అసలు నాప్టాలో కూడా అమ్మరు అంత దరిద్రమైన చీరలు యాక్చువల్లీ, వాళ్ళవి పంచుతారు ఊరికే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఈ పథకాన్ని ఆపేసింది, బతుకమ్మ చీరలు ఇవ్వట్లేదు, దీనివల్ల చేనేత నష్టపోతున్నారు అన్నట్టుగా ఇంకొకటి తీసుకొచ్చి మళ్ళీ హడావిడి చేస్తారు. హడావిడి చేస్తానే ఉంటారు, కామన్ ఇది.